పోలవరం ప్రాజెక్టులో అంతర్జాతీయ నిపుణుల బృందం ప్రస్తుతం పర్యటిస్తోంది. అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు నిపుణులు డయాఫ్రమ్ వాల్, రెండు కాఫర్ డ్యాంలు, గైడ్ బండ్ ని పరిశీలిస్తున్నారు. ప్రాజెక్ట్ డిజైన్ల నుంచి ప్రస్తుత స్థితి వరకు సమగ్ర అధ్యయనం చేయబోతున్నారు ఈ నలుగురు నిపుణులు. జూలై మూడు వరకు ప్రాజెక్ట్ సైట్లో అధ్యయనం చేస్తుంది బృందం. కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులతో పాటుగా నిర్మాణ సంస్థలతో కూడా రివ్యూ నిర్వహిస్తున్నారు ఈ నిపుణులు. పోలవరం ప్రాజెక్టులో గత ఐదేళ్లుగా ఎంతో నష్టం జరిగిందని ప్రస్తుత ప్రభుత్వం చెప్తోంది. భారీ వరదలకి కాఫర్ డ్యాంలు దెబ్బతిన్నాయని చెప్తున్నారు. రాక్ ఫిల్ డ్యాం ఎంతవరకు సేఫ్ గా ఉంది అనే దానిపై అధికారులు ఇంకా ఒక అంచనాకు రాలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ నిపుణులని కేంద్రం రంగంలోకి దింపింది. అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు అధికారులు ప్రస్తుతం పోలవరంలో పర్యటిస్తున్నారు. స్పిల్వేతో పాటు రెండు కాఫర్ డ్యాంలు కూడా పరిశీలిస్తున్నారు ఈ నలుగురు నిపుణులు. జూలై మూడు వరకు ఈ కమిటీ పోలవరంలో అధ్యయనం చేయనుంది. ప్రాజెక్ట్ ని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత కాంట్రాక్ట్ సంస్థలతో పాటు అధికారులతో కూడా రివ్యూ నిర్వహించి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వబోతోంది అంతర్జాతీయ జలవనరుల నిపుణుల బృందం. ఆ నివేదిక వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలి అన్న దానిపై ప్రభుత్వం కూడా ఒక స్పష్టతకు వచ్చే అవకాశం ఉంది.